అందరికీ హాయ్, ఇది నా ఇన్స్టాగ్రామ్ ఐడి. సో మీకు ఇంట్రెస్ట్ ఉంటే ఫాలో అవ్వచ్చు. సో ఎందుకంటే దీంట్లో నేను డైరెక్ట్గానే మీతో కాల్ మాట్లాడతాను. మీరు జీడీ గురించి కావచ్చు, ఇంక దేని గురించి కావచ్చు, రన్నింగ్ గురించి, మెడికల్, ఎగ్జామ్, మీ ఇష్టం ఏదైనా సరే, మీకు ఏ డౌట్ వచ్చినా సరే ఖచ్చితంగా మీరు నేను ఇందులో కాల్ లిఫ్ట్ చేస్తాను, మీరు మాట్లాడచ్చు నాతో డైరెక్ట్గా. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. ఐటీబీపీకి సంబంధించి ఇండో టిబెటన్ బార్డర్ పోలీస్కి సంబంధించి నోటీస్ అనేది ఒకటి రిలీజ్ అయింది. సంబంధించి మెడికల్ మెడికల్ ఆఫీసర్స్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవబోతుంది. మొత్తం మూడు వందల సంథింగ్ ప్లస్ పోస్టులు అనేది వేకెన్సీస్ అనేది ఉన్నాయి. సో ఇందులో నోటీస్ అఫీషియల్ అప్డేట్ కూడా ఇంకో six or five or six డేస్లో మీకు నోటిఫికేషన్ అనేది original notification I T B P police dot gov dot ఇన్లో మీరు నోటిఫికేషన్ అనేది కూడా చూడొచ్చు. ఇందులో నోటీస్లో ఏమి ఇచ్చారనే దాని గురించి మీకు క్లారిటీగా చెప్తాను. వీటికి ఫిజికల్ గిజికల్ ఏముండదు, కానీ క్వాలిఫికేషన్ కొంచెం హై రేంజ్లో ఉంటుంది. సో ఆ క్వాలిఫికేషన్ మీ దగ్గర ఉంటే మాత్రం డైరెక్ట్గా మీరు అప్లై చేసుకోవచ్చు, డైరెక్ట్ టు జాబ్. సో ఇందులో మొదటగా వచ్చి ఇక్కడ చూడండి, Indo Tibetan Border Police Force, Ministry of Home Affairs, Government of India, Central Armed Police Force Medical Officer Selection Board two thousand twenty four, Ministry of Home Affairs, Government of India, Directorate General, Indo Tibetan Border పోలీస్కి సంబంధించి ఇచ్చారు. ఇక్కడ చూడండి, online application are invited eligible Indian citizens male or female. ఇండియాలో నివసిస్తున్న వాళ్ళు మేల్ కావచ్చు, ఫీమేల్ కావచ్చు, ఎవరైనా eligible. For Group A super special specialist medical officers second in commandant and specialist medical officer deputy command commandant A C మరియు D C and medical officers assistant commandant in Central Armed Police Force, B S F, C R P F, I T B P, S S B and Assam రైఫిల్కి సంబంధించి అన్ని వ్యాకన్సీస్ కలిపి, అన్ని ఫోర్సులో ఉన్న డాక్టర్లకు సంబంధించి వ్యాకన్సీస్ కలిపి ఒకేసారి రిక్రూట్మెంట్ అనేది ఐటీబీపీ అనేది చేస్తుంది. సో మొన్న ఏదైతే ఈ ఈ హెడ్ కానిస్టేబుల్కి సంబంధించి చేశారు చూడండి, బీఎస్ఎఫ్ హెడ్ కానిస్టేబుల్, సిఏపికి సంబంధించి హెడ్ కానిస్టేబుల్ అందరినీ ఒక దాంట్లో తీసుకొచ్చి, సో అదేవిధంగా ఈ మెడికల్ ఆఫీసర్లు అందరినీ ఒక దానికి తీసుకొచ్చి ఐటీబీపీ రిక్రూట్మెంట్ ప్రాసెస్ అనేది చేస్తుంది. ఇందులో government Government of India in the following pay scale allowance and admissible in concerned force అని చెప్పి ఇచ్చారు. ఇందులో వేకాన్సీస్ సంబంధించి ఇవంతా హై రేంజ్ జాబ్స్. ఇందులో కానీ మీ క్వాలిఫికేషన్ ఉంటే మాత్రం ఇంకా మీరు వేరే లెవెల్. ఇక్కడ చూడండి, super specialist medical officer second in command and two ఏసీకి సంబంధించి యూఆర్కి నాలుగు పోస్టులు ఉన్నాయి, ఎస్సీ ఎస్టీకి ఏం పోస్టులు లేవు, ఓబీసీ ఒక పోస్ట్ ఉంది, ఈడబ్ల్యూసీకి ఏం లేవు. టోటల్ ఐదు పోస్టులు ఉన్నాయి. బేసిక్ వచ్చి ఎనభై డెబ్బై ఎనిమిది వేల ఎనిమిది వందల నుంచి రెండు లక్షల తొమ్మిది వేలు, అంటే స్టార్టింగ్లోనే మీకు దగ్గర దగ్గర ఒక లక్ష రూపాయలు తీసుకోవచ్చు. Next specialist medical officers deputy commandant అంటే డీసీ అనమాట. ఇందులో యూఆర్కి వచ్చి డెబ్బై రెండు పోస్టులు, ఎస్సీకి వచ్చి ఇరవై ఆరు, ఎస్టీకి వచ్చి పన్నెండు, ఓబీసీకి వచ్చి నలభై తొమ్మిది, ఈడబ్ల్యూసీకి వచ్చి పదిహేడు, టోటల్ వచ్చి నూట డెబ్బై నూట డెబ్బై ఆరు ఉన్నాయి. బేసిక్ వచ్చి అరవై ఏడు వేల ఏడు వందల నుంచి రెండు లక్షల ఎనిమిది వేల సారీ ఎనభై ఏడు వేల దాకా ఉంది. మొత్తం ఎనిమిది వేల రెండు లక్షల ఎనిమిది వేల ఏడు వందలు ఏడు వందల వరకు అయితే బేసిక్ ఉంది. మీరు స్టార్టింగ్లో అన్ని అలవెన్స్లు కలిపి ఒక ఎయిటీ ఫైవ్ అలా తీసుకుంటారు.
నెక్స్ట్ వచ్చి అసిస్టెంట్ కమాండెంట్కి చూద్దాం. అసిస్టెంట్ కమాండెంట్కి సంబంధించి డిగ్రీ క్వాలిఫికేషన్ అంటే మా మెడికల్ ఆఫీసర్లకి అయితే వీటికి ఎంబీబీఎస్లు అవి ఇవి ఉంటాయి, కానీ మామూలుగా అయితే అసిస్టెంట్ కమాండ్కి సంబంధించి డిగ్రీ క్వాలిఫికేషన్ ఉంటే చాలు. సో యూపీఎస్సీ ద్వారా అయినా కూడా రావచ్చు. మళ్ళీ separate separate notification separate separate కూడా పడతాయి, వాటి ద్వారా కూడా మీరు రావచ్చు అనమాట. మెడికల్ ఆఫీసర్ అసిస్టెంట్ కమాండ్కి సంబంధించి యూఆర్కి వచ్చి అరవై ఎనిమిది, ఎస్సీకి వచ్చి ఇరవై ఎనిమిది, ఎస్టీకి వచ్చి పద్నాలుగు, నెక్స్ట్ ఓబీసీకి వచ్చి నలభై రెండు, నెక్స్ట్ ఈడబ్ల్యూసీకి వచ్చి పన్నెండు, టోటల్ వచ్చి నూట నలభై అరవై నాలుగు ఉన్నాయి. ఇది లెవెల్ టెన్ కింద వస్తుంది. బేసిక్ వచ్చి యాభై ఆరు వేలు అంటే మీకు సిక్స్టీ ఎయిట్ టు సెవెంటీ మధ్యలో మీరు అన్ని అలవెన్స్లు కలిపి అనేది మీకు శాలరీ అనేది స్టార్టింగ్ ట్రైనింగ్లోనే మీకు శాలరీ ఈ విధంగా వస్తుంది అనమాట. Next total vacancies include backlog are subject to change in without prior notice సంబంధించి. నెక్స్ట్ వచ్చి ఇది ఏం అవసరం లేదు. Ten percent vacancy ex service man వాళ్ళకి టెన్ పర్సెంట్ వ్యాకన్సీస్ అనేది రిజర్వ్ చేసి పెడతారు. అప్లికేషన్ ఫీజు వచ్చి నాలుగు వందల రూపాయలు. ఎవరెవరికంటే male candidates belong to U R, general, O B C, E W S category సంబంధించి. మేల్ కేటగిరీలో you're, OBC, EWS వాళ్ళకి నాలుగు వందల రూపాయలు ఫీజు ఉంటుంది. Fees are exempt exempted for females, ex service man candidates, schedule caste, schedule tribes. అచ్చా, ఎస్సీ ఎస్టీ వాళ్ళకి, ఎక్స్ సర్వీస్ మ్యాన్కి, ఫీమేల్స్కి అయితే ఫీజు అనేది ఏం లేదు. డైరెక్ట్గా అలాగే నార్మల్గానే మీరు అప్లై అయితే చేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చి online mode on recruitment I T B P police dot N I C dot in. No offline application will be accepted. Candidate should be also ensure upload clear eligible photo, scanned signature, certificate in support of M B B S. M B B S సంబంధించి ఎవరైతే ఎంబీబీఎస్ కంప్లీట్ చేసుకున్నారో వాళ్ళు మాత్రమే దీనికి అనేది ఎలిజిబుల్ అనమాట. సో డైరెక్ట్ మీకు ఫిజికల్ ఉండదు, ఏమీ ఉండదు, జస్ట్ నార్మల్గా మెడికల్ చెకప్ ఉంటుంది, ఇంటర్వ్యూ ఉంటుంది. ఇంటర్వ్యూ ఇంటర్వ్యూ అయిపోయిన తర్వాత మీకు ఎటు ఉండదు, డైరెక్ట్ జాయినింగ్ అనమాట. మన ఆంధ్ర నుంచి గుంటూరు నుంచి ఒకసారి మొన్నే జస్ట్ ఊరికే, తనకి ఏజ్ కూడా ట్వంటీ త్రీ ట్వంటీ ఫోర్ ఉంటుంది. సో తను డైరెక్ట్ సెలెక్ట్ అయినాడు గుంటూరు నుంచి. సో అలా మీరు ఎంబీబీఎస్ కానీ కంప్లీ కంప్లీట్ చేసి ఉంటే మాత్రం ఖచ్చితంగా మీరు రాండి ఫోర్స్లోకి. ఈ ఫోర్స్ అనే కాదు, ఏ ఫోర్స్కి వచ్చినా సరే మీకు చాలా లైఫ్ అనేది చాలా బాగుంటుంది. ఒకసారి అసిస్టెంట్ మీరు నార్మల్గా ఒకవేళ ఇది ఇది లేకపోయినా మీ దగ్గర డిగ్రీ క్వాలిఫికేషన్ ఉన్నా సరే అసిస్టెంట్ కమాండెంట్కి మాత్రం ఖచ్చితంగా వస్తే మాత్రం మీరు స్పీడ్గా ప్రమోషన్ ద్వారా పైకి స్పీడ్ స్పీడ్ స్పీడ్గా వెళ్ళిపోవచ్చు అనమాట. సో అది దాంట్లో ఉన్నది మ్యాటర్ అంతా. సో నెక్స్ట్ వచ్చి ఇది ఆన్లైన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది అనే దాని గురించి, ఆ opening date for online application sixteen ఈ మంత్ పదహారవ తేదీ నుంచి నైట్ పన్నెండు గంటలకు స్టార్ట్ అవుతుంది. And closing date, last date receipt of online application వచ్చి రేపు నెల ప పద్నాలుగో తేదీ, నవంబర్ పద్నాలుగో తేదీ నైట్ పన్నెండు వరకు అయితే పనిచేస్తుంది. దానికి సంబంధించి సిగ్నేచరు, దానికి సంబంధించిన నెంబర్ అనేది ఇది ఇచ్చాడు. ఈ నోటీస్ అనేది హండ్రెడ్ పర్సెంట్ ఒరిజినలే. మీరు అఫీషియల్ వెబ్సైట్లో కూడా జస్ట్ ఒక సెవెన్ డేస్ లేదా సిక్స్ డేస్ ఈ మధ్య గ్యాప్లోనే గ్యాప్లోనే ఎక్కడో ఒకటి మీరు చూస్తారు, ఖచ్చితంగా నేనే పెడతాను మీకు.
సో ఇది దీనికి సంబంధించింది. సో మ్యాక్సిమం ఎంబీబీఎస్ చేసిన వాళ్ళే దీనికి మెజారిటీగా తీసుకుంటారు. సో ఎవరైనా అలా చేసి ఉండుంటే, కంప్లీట్ చేసి ఉంటే మాత్రం ఖచ్చితంగా అమ్మాయిలు కావచ్చు, అబ్బాయిలు కావచ్చు, ఖచ్చితంగా అప్లై చేసుకోండి. మీరు ఇక్కడ కూర్చొని ఇక్కడ రాగానే ఆఫీసర్ రేంజ్లోకి వస్తారు ఇక్కడికి. సో ఎవరైనా అబ్బాయిలైనా అమ్మాయిలు ఎవరైనా దీనికి అనేది ఎలిజిబుల్ అనమాట. ఖచ్చితంగా ఎంబీబీఎస్ చేసి ఉండాల్సి ఉంటుంది. టోటల్ ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. నేను లింక్తో సహా నేను పెడతాను మీకు. Thank you. Video నచ్చితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. ఒకవేళ మీకు నచ్చకపోతే చేయొద్దండి. Thank you.